మనలాంటి వాళ్ళ మీద ఏం చేస్తాము? ఇక బతకడం అవసరం లేదనుకుంటాం. కానీ ఒక రాజ వంశంలో పుట్టి రాజరికంలో ఒక రాజ్యాధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అట్లా అనుకుంటే వాళ్ళు రాజవంశంలో రాజుల రక్తంలో పుట్టినటువంటి వాళ్ళు కారు. వాళ్ళకి అట్లాంటి ఆలోచనలు ఉండవు. నేను ఒక్కదాన్ని అధైర్యపడితే దేశమంతా అల్లకల్లోలం అవుతుంది. వీళ్ళందరూ నా బిడ్డలు కదా, పౌరులంతా బిడ్డలు కదా. తల్లి ధైర్యం చెడితే పిల్లలంతా ధైర్యం చెడతారు. మనకు ఒక సామెత ఉందమ్మా, అవ్వేడువంగా బిడ్డ ఏడిసినట్టని. అవ్వ ఏడుస్తుంది, ఆమెకు ఒక రీజన్ ఉంది, బిడ్డ ఏడుస్తుంది, దానికి ఏం రీజన్ లేదు. కారణం ఏంటది? తల్లి ఏడుస్తుంది కాబట్టి నేను ఏడుస్తున్నాను. మరి ఈమె ఏడిస్తే పిల్లలందరూ ఏడవాలి కనుక ఏడవకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆమె రాజ్యాధికారం చేపట్టాలి. రాజ్యాధికారం చేపట్టి యుద్ధ విద్యలు నేర్చుకొని రాజ్యాన్ని తిరుగు లేకుండా పరిపాలించడమే కాకుండా భక్తి మార్గంలో అనేక అనేక కొత్త గుళ్ళు నిర్మించి, పాత గుళ్ళు పునరుద్ధరించి, మధ్య దేశంలో ఉండే అటువంటి హిందూ ధర్మ స్థాపనను మళ్ళా తిరిగి చేపట్టి, అనేక చెరువులు తవ్వించి, అనేక బావులు తవ్వించి, అనేక రకాలుగా యువతను యుద్ధరంగంలోకి తీసుకువచ్చి ధార్మిక కార్యక్రమాలు చేయించి, ఒకటి ఎగ్జాంపుల్ ఇచ్చారు దాంట్లో, నేత పని కార్మికులకు ఉపాధి కల్పించి మహేశ్వరం చీరలు అని చెప్పి అప్పుడు ఒక ఒక ప్రోగ్రాం పెట్టి వాళ్ళకు చీరలు నేర్పించి ఆ చీరల వృత్తిలో దాన్ని ప్రపంచ ఖ్యాతిలోకి తీసుకొచ్చినటువంటి చరిత్ర అహల్యాబాయి హోల్కర్కు ఉంది. ఆమె ఎప్పుడు మీరు ఫోటో చూసినా కూడా చేతిలో ఇట్లా లింగం పెట్టుకొని ఉంటుందమ్మా. మీరు ఎక్కడన్నా వికీపీడియాలో కానీ ఇంటర్నెట్లో కొడితే ఈ ఫోటో కాదు కానీ చాలా మటుకు ఫోటోలు చేయిలో తప్పకుండా లింగంతో ఉంటుంది. తను చేయిలో లింగం పట్టుకొని ఉంటుంది. ఈ లింగం దేనికి స్వరూపము అంటే అది లింగం ఆత్మలింగం అనుకోండి, పరమాత్మలింగం అనుకోండి, ఈ ప్రపంచానికి సంకేతం అనుకోండి, సృష్టికి సంకేతం అనుకోండి, స్త్రీ పురుషుల కలయికకు సంకేతం అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి, కానీ లింగం అనేది ప్రకృతికి సంకేతం. ఆమె ప్రకృతిని బాగా అర్థం చేసుకున్నది. ఎవడైతే ప్రకృతిని అర్థం చేసుకుంటాడో వాడు జీవితాన్ని బాగా నడిపించగలుగుతాడు. ఎవరైతే జీవితాన్ని బాగా అర్థం చేసుకుంటారో ఆ వ్యక్తి సీట్లో, ఏ సీట్లో, రాజ్యాధికారం సీట్లో ఉంటే దేశం బాగుపడుతుంది. ఒక స్త్రీ రాజ్యాధికారానికి వస్తే మగవాడి దృష్టికోణం కంటే భిన్నంగా ఆలోచిస్తాం మనం. ఆడవాళ్ళు ఆడవాళ్ళ ఆలోచనలు భిన్నంగా ఉంటాయి. అట్లా ఇవాళ అంటే ఇప్పుడు మనం మన సమాజంలో చాలామంది ఇండ్లలో, మీ ఇండ్లలో ఆర్థిక భారం మోసేటువంటి వాళ్ళు మీ ఇండ్లలో చాలామంది తల్లులు ఉంటారమ్మా. చాలా ఇండ్లలో తల్లులు ఉంటారు. తండ్రి ఆయన ఆయన ఏమి బరువు మోయడు, చాలామంది తల్లులే మోస్తూ ఉంటారు. తల్లి బరువు మోసే దగ్గర ఆ ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడు చాలా డిసిప్లిన్గా క్రమశిక్షణతో పెరుగుతాడు. దానిలో ఏం అనుమానం లేదు, మీకు గుర్తుపెట్టుకోండి.
ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా పద్ధతిగా బుద్ధిగా పెరుగుతారు. ఎందుకంటే తల్లి కష్టం వాళ్ళు రోజు దగ్గర నుండి చూస్తూ ఉంటారు కాబట్టి, రోజు చూస్తూ ఉంటారు కాబట్టి. కాబట్టి మీరు పౌరులుగా, కుటుంబ సభ్యులుగా, డిగ్రీ స్థాయిలో ఉండేటువంటి విద్యార్థులుగా మనం రేపు ప్రపంచ మహిళా దినోత్సవం జరుపుతూ ఉన్నటువంటి క్రమంలో జెండర్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, అసలు జెండర్ అనేది ఏమన్నా మేజర్ థింగ్ అది నన్ను అడగండి, నేను చెప్తాను. నా దృష్టిలో అయితే మే జెండర్ అనేది నాకు ఒక ఇష్యూనే కాదు, నాకు ఇష్యూ కాదమ్మా, అది ఇష్యూ కాదు. ఒకడు మగవాళ్ళుగా పుట్టాడు, ఇంకొకరు ఆడవాళ్ళుగా పుట్టారు, మరొకడు మగ ఆడ కాకుండా ఇంకా రకరకాలుగా పుడుతున్నారు. ఇంకా అది అంతే, ప్రపంచంలో ఎప్పుడూ ఉన్నదే అది. మీ ఊర్లలో చాలా మందిని చూస్తాం కదా మనము, థర్డ్ జెండర్ వాళ్ళని, అంటే పెళ్లి కాకుండా మామూలుగా మిగిలిపోయేటువంటి వాళ్ళను. వాళ్ళ పట్ల ఏమన్నా ఊర్లో అగౌరవం ఉందా అమ్మా? బంధువుల్లో కానీ ఊర్లో కానీ ఏమీ ఉండదు. ఇప్పుడు ఇప్పుడు చాలా చాలా తక్కువ భావాలు, తక్కువ ఆలోచనలతో ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏమిటంటే ఇవాళ జెండరు అనేటువంటిది స్పృహ కంటే వివక్ష చాలా ఎక్కువైంది, చాలా ఎక్కువైంది. ఇప్పటికీ ఒక అమ్మాయిని ప్రేమించడము, ఆమెను ఫ్రిడ్జ్లో ముక్కలు చేసి పెట్టడము, లేకపోతే ఇంకొకటి చేయడము, ఇంకొకటి చేయడము, ఇవన్నీ చూస్తున్నాం మనం. అయినా సరే ఈ వయసు అట్లాంటిది. నిన్న ఒకడు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టినా ఇవాళ ఇంకొక అమ్మాయి ఇంకొకటితో వెళ్తూ ఉంది. అంటే ఎన్ని రకాలుగా మనము జ్ఞానబోధ చేసుకున్నా సరిపోనటువంటి కాలంలో ఉన్నాం మనం. అందుకని నేను ఏం చెప్తానంటే, నిన్ననే మేము జిజ్ఞాస ప్రాజెక్టులో పాల్గొన్నాము. భజనలు వినండి, మెడిటేషన్ చేయండి, మన మన పూర్వీకులు ఏవైతే గ్రంథాలు ఇచ్చారో అవన్నీ చదవండి, ఒక మంచి అలవాటులోకి వెళ్ళండి. అప్పుడు మనం ఈ పొల్యూషన్ అంతా కొంత దాటవేయగలుగుతాం. రాముడు ఎవరో అన్నందుకు సీతను పంపించిండు అడవులకు, ఆయనే మగవాడని చెప్పి మాట్లాడేటువంటి ఆడవాళ్ళు కొద్దిమంది ఉంటారు డయాస్ మీదకి వచ్చి. అవన్నీ చిన్న చిన్న ఆలోచనలు, స్మాల్ థింగ్స్ అవన్నీ. అంటే వాళ్ళ బుర్రలో అది చాలా పెద్ద విషయం. పదివేల ఏళ్ళ కింది ధర్మాన్ని నువ్వు ఇప్పుడు ఎట్లా కామెంట్ చేస్తావు? పదివేల ఏళ్ళ కింది విషయం అది. అంటే ఆ కాలం వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ధర్మాలు వాళ్ళవి. యాభై ఏళ్ళ కింద మీ అమ్మమ్మకు బయటికి పంపలేదు వాళ్ళు, ఇవాళ మీరు స్వేచ్ఛగా వస్తున్నారు. మీ అమ్మ ఆరు గంటల కంటే ముందే ఇంటికి చేరుకోవాలి, ఇవాళ నువ్వు రాత్రి పది గంటలకైనా కూడా తిరగలుగుతున్నావు. సేమ్ టైం నీ బిడ్డను మళ్ళా ఆరు గంటల తర్వాత నువ్వు బయటకు పంపకపోవచ్చు. అర్థమవుతుందా నేను చెప్పింది? అంటే ఇంకా అట్లా మారాలి కదా, ఇంకా పైనకు పోవాలి కదా అంటే పైనకు పోతుంది, కిందికి వస్తుంది. అది ఇట్లా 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 అవుతూ ఉంటుంది.
బాల్య వివాహాలు ఉన్నాయి, ఒకప్పుడు అవసరం అనుకొని చేసుకున్నాం, ఇప్పుడు అవసరం లేదనుకొని వద్దనుకున్నాం. మళ్ళీ ఒక యాభై నలభై యాభై ఏళ్ళకి మళ్ళీ అవసరం పడతాయేమో, ఎందుకంటే స్త్రీల జనాభా బాగా తగ్గిపోతుంది, అమ్మాయిలది. బయట ఒక అమ్మాయి వెళ్తూ ఉంటే స్కూల్కి వెళ్తుంటే గుంజుకుపోయి పెళ్లి చేసుకునే రోజులు వస్తాయి, ఖరాబు చేసే రోజులు వస్తాయి, ముందు ముందు ఘోరమైన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏం చేస్తావమ్మా? చిన్నప్పుడే పెళ్లి చేస్తావు, చిన్నప్పుడే పెళ్లి చేస్తావు. అర్థమైందా మీకు? ధర్మము రెండు విధాలు. ఒకటి సమకాలీన ధర్మము, నేను ఇప్పుడు చెప్పింది కాలాన్ని బట్టి అవసరాలను బట్టి మారుతూ ఉంటుంది. రెండవది సార్వకాలీన ధర్మం, అది ఎప్పుడు మారదు. అంటే ఏంటిది అంటే గురువుల్ని పూజించండి, ప్రకృతిని కాపాడుకోండి, తల్లిదండ్రులకు పెద్ద వయసులో ఇంత బుక్కడంతా బువ్వ పెట్టండి. ఇవన్నీ ఏం ధర్మాలు? మారే ధర్మాలా? ఇవి మారే ధర్మాలు కాదు. ఇంకా వెయ్యేళ్ళకు భూమి ఉన్నా వెయ్యేళ్ళలో ఈ ధర్మాలు పాటించవలసిందే. ఈ సమకాలము ఏంటి? ఇంతకుముందు నేను చెప్పినవి. వెనకటి కాలంలో బహుభార్య వ్యవస్థ ఉంది. ఇప్పుడు ఒకరు ఒక భర్త ఒక భార్య అనుకుంటున్నాం. రేపటికల్లా ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతే ఏమవుతుంది? ఇంట్లో ముగ్గురు మగపిల్లలు ఉంటే ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేసే పద్ధతి రావచ్చు. మనం మీరు అనుకుంటారు ఇప్పుడు షియా షా బుషా అని, అదేం ఉండదమ్మా. మనిషి అవసరం రీత్యా సూత్రాలు మారుతూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. కాబట్టి చరిత్ర అనేది ఒక పెద్ద వ్యవస్థ, అది గంగా నది లాంటిది. దానిలోంచి ఎన్నో ఎన్నో మనం ఏరుకోవాల్సి ఉంటుంది. ఆ ఏరుకునే క్రమంలో మీరు అధ్యయనం అనేది మర్చిపోకండి దయచేసి. పేపర్ చదవండి. విద్యార్థులుగా నేను ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటాను, మీరు మిర్చి బండి కాడికి పోయినా వాడు ఒక పేపర్లో చిన్న పేపర్ ముక్కలో మిర్చి పెట్టిస్తాడు. మిర్చి తిని దాని యొక్క సమరు దానికి పుయ్యక ముందు ఒక్కసారి దాన్ని చదువుకొని పడేయండి. ఈ ఒక్క మాట పాటించండి, నాకు ఇంకా వేరే మీకు ఏం అక్కర్లేదు నేను చెప్పాల్సింది. మిర్చి పేపర్కు సమరు పుయ్యకుండా మిర్చి పేపర్ని చదివి పడేస్తే మీరు విద్యార్థులే. తప్పకుండా మీ జీవితానికి పనికొచ్చే విషయాలు దాంట్లో తప్పకుండా ఉంటాయి. సమయం ఎక్కువనే అయింది, చాలు. రాకోయి అనుకోని అతిథి అని రాకుండా వచ్చినందుకు నాకు ఈ పిల్లలతో మాట్లాడేటువంటి ఒక మంచి అవకాశాన్ని మన తిరుపతి సార్ కల్పించిండు. నేను ఎక్కడికి పోయినా పిల్లల్ని కోరుకుంటా తప్పితే మిగతా ఏమీ కోరుకోను. నాకు కావాల్సింది కేవలం పిల్లలే. ఎస్ఆర్ఆర్లో మళ్ళీ ఇవాళ నేను ఇట్లా ఈ క్లాసు తీసుకుంటాను కూడా అనుకోలేదు. ఇప్పుడు నేను స్టేజ్ మీద ఒకవేళ మాట్లాడినా అక్కడ మాట్లాడిన దానికంటే ఇక్కడ మాట్లాడింది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక నిండా ఉన్నటువంటి అన్నం కుండ లేదా ఒక బావి నిండా ఉండేటువంటి నీళ్లు, నిండా కాసినటువంటి చెట్టు ఏం కోరుకుంటుందమ్మా? రాన్రి, తీసుకుపోన్రి, తీసుకుపోన్రి అనే కోరుకుంటుంది. అంటే ఇప్పుడు మన అమ్మ అన్నం వండింది అనుకోండి, లేదా మనం ఒక ఫంక్షన్ చేస్తున్నాము, యాభై మంది కానీ వంట చేస్తున్నాము, ఇరవై మంది వస్తే ముప్పై మంది మిగిలిపోతే ఇంట్లో వాళ్ళం ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మేము ఉన్నాము, నేను నాలుగు బుక్కలు చదువుకున్నా, అది ఎవరి కోసము? మీకోసం. అది మీకు వంచకపోతే వ్యర్థం. కనుక ఇది ఈ కారణంగా నాకు ఇవాళ రెండు పూట్ల తినే అదృష్టం లేదా అర్హత లభించిందని చెప్పి అనుకుంటూ అందరికీ నమస్తే చెప్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.
సంపత్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. నిన్ననే సంగనభట్ల నరసయ్య సార్ ఒక మాట చెప్పారు, ఈ వేదిక పైన ఉన్నవాళ్ళు లేదా ప్రిన్సిపాల్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా నరకానికి వెళ్తారని చెప్పారు. ఇప్పుడు అక్కడ పరిచయం అయిపోయింది. ఎందుకంటే నన్ను కూడా ఆ టైంకి ఇదే ఎక్కించింది, ఇదేంద్రా వాళ్ళు నరకానికి పోతారు. కూర్చుని వినే వాళ్ళకు చాలా కోపం ఉంటుంది, ఇదేంద్రా పోయి స్టేజ్ మీద మీద ఉన్నారు వీళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు అని ఒకటి. రెండోది ఏంటంటే ప్రిన్సిపల్ ఉన్న వాళ్ళు అందరినీ సాటిస్ఫై చేయలేరు, వాళ్ళ విజన్ ఒక రకంగా ఉండొచ్చు, కింద ఆలోచించే వాళ్ళు ఒక రకంగా ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా స్వర్గానికి అయితే వెళ్ళరు. ఎక్కడికి వెళ్తారు? నరకానికి. కానీ ఇప్పుడు సంపత్ సార్ ఒక మాట చెప్పారు, రెండు పూటలు తినడానికి యోగ్యత నాకు లభించిందని. ఎప్పుడు యోగ్యులం అవుతామంటే ఏదైతే మనం ఇవ్వదలుచుకున్నామో అది చేరే వాళ్ళకు ఒక సరైన మార్గంలో సరైన సమయంలో చేరినట్లయితే ఆ సంతృప్తే వేరబ్బా, ఆ కిక్కే వేరబ్బా అంటారు చూసిండ్రా, ఆ సంతృప్తే అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు సార్కు చప్పట్లు కొట్టండి మంచిగా. Thank you sir. అలాగే
ఎవరైనా వీడియో తీస్తారా అమ్మ పిల్లలు? రెండు ఒక నిమిషం
ఎవరన్నా ఒక్క మాట సారు ఫీడ్బ్యాక్ అంటే ఇదే అంశం అని కాదు, మీకు నచ్చిన మహిళలకు సంబంధించి రానున్న మహిళా దినోత్సవం కావచ్చు, అహల్యాబాయి గురించి కావచ్చు, ఒక్క మాట పరిచయం చేసుకో, పరిచయం చేసుకో.
Good morning sir, my name is Sachin, I'm from five B Z C. ఇప్పుడు సార్ చెప్పిన అంశంలో మనకు కొన్ని విషయాలు అర్థం కావచ్చు, కొన్ని విషయాలు బోరు కొట్టచ్చు. సార్ మనకి ఏంటంటే ఉన్న ప్రజెంట్ సెన్స్ కోసం ఏదంటే చిన్నప్పుడు బాల్య వివాహాలు ఎందుకు చేస్తారు, ఇప్పుడు బాల్య వివాహాలు ఎందుకు చేస్తలేరు? మెయిన్ రీజన్ ఏంటంటే అప్పుడు నా బిడ్డ ఎటన్నా పోతుంది. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా నడిచే జనరేషన్ ఏంటంటే ప్రేమించడం, వెళ్ళిపోవడం. అలా కాకుండా అప్పుడు చిన్నప్పుడు అమ్మ దగ్గరనే ఉండి బాల్య వివాహాలు చేస్తే ఇటువంటి ఎవ్వి చిన్నప్పుడు సమస్యలు ఉండకపోయేటి. ఇప్పుడు ఆ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలు ముఖ్యంగా ఇరవై ఏళ్ళ ప్రేమ, తల్లిదండ్రులది రెండేళ్ల ప్రేమ ప్రియుంది, దాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఏదైతే నడుచుకోవాలి. మళ్ళీ సెకండ్ సార్ ఇంకొకటి ఏంటంటే ధర్మం గురించి చెప్పింది కాబట్టి మన దొంగలైనా కానీ దోసుకోలేనిది ఏంటిది? ఏంటిది?
విద్య.
ఏడికైనా కానీ దోసుకోలేనిది ఏంటిది?
విద్య.
Sir thank you sir.
డ్రైవ్లో అప్లోడ్ చేసుకుంటే ఎవరు దోసుకోలేదు.
స్టాప్ చేయి.
Very good.
డ్రైవ్లో అప్లోడ్ చేసుకోవాలి మన.
సో వేదికను అలంకరించినటువంటి తమ్ముళ్ళు, ముందున్న చెల్లెళ్ళు మరియు నా ప్రియ విద్యార్థిని విద్యార్థులారా, సో అహల్యాబాయి హోల్కర్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ వారం రోజులు కార్యక్రమాలు జరుగుతున్నాయి. సారు చాలా చక్కగా వివరించారు. మన ఈరోజు అతిథి సారు కవితలు చూస్తే ఇంకా చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు మీకు సేకరించి షేర్ చేస్తాం ఇక ముందు. తెలంగాణ అచ్చమైన తెలంగాణ భాషలో చాలా రాస్తారు సారు. తర్వాత అహల్యాబాయి గారి గురించి నాకు ఒక ఒక మాటే అన్నారు, రెండు మాటలు మాత్రమే తెలుసు. ఏంటిదంటే ఎప్పుడూ కూడా కాశీ దేవాలయాన్ని నిర్మించిన వారు, పునరుద్ధరించిన వారు అహల్యాబాయి రాజమాత అని విన్నాను నేను.
అహల్యాబాయి.
అలాగే ఉజ్జయిని మహాకాళేశ్వరుని టెంపుల్ కూడా ఆవిడ గారే దాన్ని మొత్తం పునరుద్ధరించినటువంటి. తర్వాత ఈ విధంగా భారతదేశంలోని ముఖ్య దేవాలయాలు మొత్తం కూలగొట్టినటువంటి సందర్భాల్లో, అలాగే వాటి పాడైపోయిన సందర్భాల్లో ఆ దేవస్థానాలన్నింటినీ పునరుద్ధరించినటువంటి మహిళ రాణి అహల్యాబాయి అని మాత్రం నాకు తెలుసు. ఆ విషయాన్ని మీకు షేర్ చేయాలనుకున్నాను. Thank you.
Thank you very thank you very much madam. Right, so thank you very much. ఈనాటి ఈ కార్యక్రమం ముగించే కంటే ముందు చిన్న చిరు సత్కారం. మొదట మన సభాధ్యక్షురాలు గౌరవనీయులు డాక్టర్ ఏ జ్యోతిలక్ష్మి మేడం గారు. మన అదృష్టం ఒక కొంతకాలం పొడిగించబడితే అదృష్టం, పొడిగించకపోయినా మేడం మనతో పాటే ఉంటారు. మేడంకి ఒక చిరు సన్మానం చేయాల్సిందిగా అధ్యాపక బృందాన్ని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మేడం మన
మరి తొందర తొందర గుర్తేస్తున్నారు, నేను పోతున్నా. మహిళా అధ్యాపకులు అందరూ రండి, రండమ్మా సార్ రండి.
అన్న, దా, దా. ఆ ఫోటో కొంచెం దూరంకి వెళ్ళి కవర్ చేయండి. చప్పట్లు, ఏ చప్పట్లు? అయ్యో. ఆ, ఏం కాదు, పర్లేదు.
తీయండి అమ్మా. ఓకేనా? ఓకేనా?
ఓకేనా? గారు డాక్టర్ మల్లారం శ్రీనివాస్ రెడ్డి అండ్ మన కళాశాల అధ్యాపక బృందం, వృక్ష మరియు జంతు శాస్త్ర జీవశాస్త్ర విభాగాల అధ్యాపకులు చిరు సత్కారం.
N S S clap goes to.
ఒక్క నిమిషం కాలేదు సార్, అయిందా? Right sir, thank you sir. మీ అమూల్యమైన సమయం వాస్తవంగా.